రెడ్డి గారికి, రాఘవలారెడ్డికి ఒరి దండాలయ్యా దండాలే రాఘవ. ఒరి రెడ్డి వారికి, రాఘవల రెడ్డికి, మా తండ్రి గారికి ఒరి దండాలయ్యా దండాలే రాఘవల రెడ్డికి.
నూరేళ్ళ పంట చల్లగా వర్ధిల్లురా తలారి.
అంత బాధ్యతలు ముంటే చాలు.
ఎందుకు ఊని?
ఎక్కడ పోయింది? ఇంట్లో పని పాటలు చేస్తా ఉన్నా.
ఏమన్నా యొక్క పని నా యొక్క నగటిలో పని వాదనలు చేస్తుంటివా?
అవునప్పా.
తలారి.
రెడ్డి గారు.
ఇంటి ఓలుగుని వ్రతానికి కొత్త పద సేవకుని నీవు.
అవును.
నా పబ్బతులు తెలిసి ఉంటే తెలియకపోయింటాయి. తెలవ చెప్పుతున్న హాలికించి విను.
అలాగనే మహాప్రభు.
ఆహా ఆహా ఏయ్ అతి పక్కన సమయములో రాఘవల్ల రాజే
రెడ్డి గారు.
పాలుగుండా పరిపాలన చేసే రాఘవల్ల రాజే
అవును.
33 గ్రామాలకి
రెడ్డి గారు.
ఉత్తర దేశం ఓలుగుండ వ్రతం మాది.
ఓలుగుండపురి పట్లం మీది.
పట్లము? ఏ పట్లము?
IOPA.
ఏ అటు ఓలుగుండ పరిపాలన చేస్తున్నా ప్రకాశమైన రాహుల్ రెడ్డి కదా.
ఉండవచ్చును ప్రభు.
33 గ్రామాలకు మునుసూపరెడ్డి.
మునసోపురెడ్డి.
అట్టి 66 గ్రామాలకు హక్కుదారుడు.
ఎక్కదారుడై.
ఏ ఓలుగుండ 16 గ్రామాలల్లా క్వారు సింహము కదా.
నువ్వు?
అవును.
ఉండొచ్చును పో.
ఏమి?
16కి గ్రామాలకి నువ్వే.
అవునా?
పారిసింహము.
అట్టి నా యొక్క నగటిలో కులముల యావ జాతముని అడుగుతున్నావా అని తెలవ చెప్తున్న హాలికించి విను.
నైటిలో యాభై జాతి వరప.
ఏయ్!
<laughs>
నన్ను శివనాగురాటి రాఘవాలారా.
ఆరు
అట్టి పాకినాటి కులముల పోతరట్లము రెడ్లకు రెడ్లు బడాయి కాపులము.
పోతరెట్లము బడాయి కప్పులము.
అట్టి శివతుముల పుట్టినది కనుక
నువ్వేం శానాలు ఉండవేడా?
ఏమి
ఏ ప్రకారం పడితే ఏట్లో వద్ద పట్టే లోపల గొంతుగా కొట్టుకుంటుంది.
ఏమి ఎవరికి
నాకే.
అది ఏమిటికి వాడు మార్నింగ్ పిల్లి తలారి కొత్త పట్టిన వేగలేసిన ఏ శివనామ ధరించే శివనాగ రెడ్డి కదా.
రెడ్డి గారు ఏ పొద్దు పుట్టి వేగలేసిన శివునే కొనల్లా.
కొలల
ఎప్పుడు శివునే.
జోగి వచ్చి హర జోగి వచ్చిన పొద్దు పుట్టిన వేగలేసిన శివనామ ధరించే శివనాగ రెడ్డి కదా.
అక్షమాతగా ఎవరన్నా గోయిందా నారాయణ అంటే
గోవిందంటే గొంతులు కోస్తా.
పైరా కింద పోయి కూడా పోయిరా కింద
గోవిందంటే గొంతులు కోస్తున్నాను.
పోయి పోయి
అట్టి నారాయణ నాలుగు కోస్తున్నాను కదా.
గొంతులు కోచాను అంటే నాకు ఒకటి అర్థమయ్యా.
ఏమి
శాస్త్రగిరికి ఫోన్ చేయండి పొద్దున్నే వాళ్ళ దగ్గర తలకాయ ఎత్తుకొచ్చేయండి ఒకటినే
ఎలా ఏమి తలకైనప్ప
కాదు ఎత్తుకొని వచ్చి తినేసి అయిపోయినా వాడికి దుడ్లు ఇచ్చే పని లేదు. ఏమి 4 కేజీలు
అదంతా వాళ్ళకి తెలుసు.
వాళ్ళ
అది
చేసి
పాకి నాటుకులములు పోతినట్లము పొద్దుపట్టిన
చేసి పెడితేనే.
8 కేజీలు
వేగలేసిన శివ శివాని శివదానము చేసే శివనాగ రెట్లు కదా.
ఉండవచ్చునప్పా.
అట్లాంటివంత వాళ్ళకి చెల్లు.
ఓ నిజం చెప్పు, 8 కేజీలు తింటు కదా నీ కడుపులు పగిలి పని.
ఏమి తింటాం మనమా? అవంతా మీకు చెల్లు.
అంతే లేప్ప.
సందకాన్ని వచ్చి కాసుకోవటానికి కాల్సిందే చేస్తే 14 ఏళ్ళైనా మన అంచుకు రావు అవి.
నిజమే. ముందు పోయి నువ్వే రావాలా?
ఎవరు మీకు చెల్లిన మార్నింగ్ పిల్లే తలారి ఆ యొక్క నగదిలో నాకున్న దౌలత దర్బారమని తెలిసి ఉన్నదా అని వాళ్ళకేమో తెలుస్తుంది సందాలకి.
మహాత్మా నైటీలో ఎటువంటి గొప్ప నువ్వు మళ్ళీ భారీకము చెప్పు స్వామి నీ మాట.
ఏ? భార్యకమే కదా ఎప్పుడు.
ఎప్పుడు భారీకమే కాలంటే గొట్లలో తిరిగేస్తావు కానీ ఊరిలోకి రాము.
అంతే. సచ్చిన గుడ్లంతా కోసుకొని తింటారు వాళ్ళు, మనం తింటామేమి?
రెడ్డి
ఫు! ఎవరు?
నువ్వా?
ఏయ్!
వాళ్ళంతా పాలు గుడ్లు.
పొలంలో పుట్టినచ్చు కానీ 14 నేను మంచికి రావవి గుడ్లు.
ఏంటి గుడ్లు?
సాకితాము రా, మేట్ల కూలర్తో సాకిస్తాం మేము. మేము తినము.
తెలుసా? అదే ఎండ ఏంటి మన ఇంటి మీద?
ఎవరు నేట్లో వాళ్ళు వస్తే నేను ఎండే అంటాములే. తలారి సెలవు చెప్పుతున్నా, ఆలకించి విను.
అలాగే
ఏయ్! నీకు ఏ రాజ్యం ఉన్నది? అవురా, వెక్కటి బంగారు తలుపులున్నాయి ఓలుగుండాలోనా నాన్నగట్టి లోపల తలుపులు నాలుగు ఉన్నాయి ఓలుగుండాలోనా నాన్నగట్టిలోనా.
రెడ్డి గారు ఏడు రాజ్యము
వేలటానికి రాజ్యము. ఎవరు? అదే
నాకేం నాకు
పెడతా పెడతా.
వేలటానికి రాజ్యము.
రాజ్యము ఎక్కటి ఎక్కట బంగారు చగటు, ఎక్కటి బంగారు చగటు,
వెక్కటి బంగారు తగటిలో. ఎవరు ఎవరు ఎవరు? అదే రాములచ్చిన కందనాలు, కూర్చోమని కుర్చీలు.
కథనాలు, ప్లాస్టిక్ చీరలు మనకే
ఎవరు? ఇవే ఇవే ఎక్కడ బంగారు తగటిలు అంటే ఇవే.
అది భోజనాలు తినే టేబుల్ అది.
ఎవరు?
అక్క బంగారు చోటు కాదాడా
ఏయ్, దద్దం. అక్కడంటే టేబుల్, ఇక్కడంటే రెండు వారి ఒక్క సింహాసనం అన్నమాట.
ఏడుంటే మునమోసారు 70 మంది అయినా తింటే దాని మీద భోజనము.
ఎవరు? మటన్ భోజనం కదా, వచ్చి తినిపింటారులే. తలారి
వాడు.
ఇటు సమయమున
సమయమున మీకు కలిగినట్టు పుత్ర సాధ్యమానం ఒకసారి తెలపండి రెడ్డి గారు.
తెలవ చెప్పున ఆలకించి విను. ఏయ్, ఏడు మంది కొడుకోల సంపత్తి నాకేమున్నాది? 6 మంది కోడాల సంపత్తి నాకేమున్నాది? కోటి తలారి. 12 మంది పాలికాపులు నాటకిటిలోన పలుగుండాలోన.
మహాత్మా
40 మంది కూలి కాపులు నాకేమున్నారు కోటి తలారి.
రెడ్డి గారు,
7 మంది కొడుకులు ఏమి 6 మంది కోడాళ్ళు ఉన్నారు కదా,
ఓ ఉన్నారు ఉన్నారు.
12 మంది బాయిలు కాపులు, 60 మంది కూలి కాపులు, 300 మంది జీతగాళ్ళు ఉన్నారు కదా నా యొక్క నగటిలో.
పాలికాపులు కూలి కాపులు ఉన్నారప్ప. ఇంకేం కొంతమంది మనం
చూస్తేవి కదా. ఏమి నాడు చూస్తేవి?
చూసిందా చూసిందా ఆ పక్క గుట్లా అదో చెప్పలేనా?
వద్దు, చాలా దూరం లేదు, ఏడో పక్కనే పెళ్లి చేసుకోండి.
అందరికీ చెప్పు చెప్పలే.
తలారి ఇట్ట సమయమున నా యొక్క నగటిలో నాకున్న ఆస్తులు భూములు ఎవరు మిమ్మల్ని తెలిసి ఉన్నదా అని.
సమయమున నెగటిలో నీ భూములు నాకు తెలుసు.
అవును,
ఆయన అడుగు.
ఏంది
అవేంటి ఇంకోటి ఏంటంటే
అదే మీకు మాకుండే తేడా అదే. తెలవ చెప్తున్న హాలికి విను.
అలాగనే
ఆహా రాములతో నా కుండల కింద భూముల నా వేరా తొడితారా ధర్మరాజు కుండల కింద భూముల నా వేరా తొడితారా హరి రాములతో నా కుండల కింద భూముల నా వేరా తొడితారా. తలారి మధ్యమాన మడుగుల కింద, అటు రాములచ్చిన కొండల కింద, ధర్మరాజు కుండల కింద భూముల నావు కదా.
అడగల కింద గుట్టల కింద. అవునప్ప.
అటు సొడగు రాములచ్చిన చెరువులు, ఇటు సొడుగు మధ్యమాన మడుగులు, రాములచ్చిన చెరువులకు తొణికలేస్తున్నాయి.
చెరువులు. అవును.
నేను సేద్యం చేసేటప్పుడు ఏడేడు బస్సుతో ఏడేడు బండ్లతో 300 బస్తు ఇంటికి వస్తుండా.
బండ్లతో వస్తా ఉండే.
నా కొడుకులు సేద్యాలకు ఎక్కినారు. రాములచ్చిన కుంటల కింద రెడ్డి వారి సేద్యాలు ఏ రీతికుండా చూసుకుని రమ్ము నీవు.
అలాగనే ప్రభు.
వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు.
పోతాను పో పోతాను.
అది
పో లోపలికి నువ్వు లోపలికి పో, పోతాను.
సరేలే పో.
ఆహా ఆహా రెడ్డి మాటలే ఆలకించనే స్వామి
బయలుదేరనే.
మంచి వాడు రా మంత్రులు తలారి ఈ వేళలోన. స్టాప్. 7 మంది కొడుకులు, ఒక నా కొడుకు ఏమని సేద్యాలు చేస్తున్నాడు పెద్దమ్మ.
ఎవరు నీకు వచ్చినదా? ఇక్కడ
ఓరు నన్ను
నువ్వురా
వాళ్ళు కూడా పరిపాలన చేసే ప్రకాశం వంటి రాఘవరెడ్డికి తలారి వాడిని నువ్వేవాడు కుక్క?
ఓరుగడ్డ పరిపాలన చేసే రామరెడ్డి పెద్ద కుమారుడు నేను గోవిందరెడ్డి.
నువ్వేనా గోవిందం ముడ్డి
రెడ్డి కాదురా రెడ్డి.
రెడ్డి? మీ అప్పుని పోలుకలు కొట్టకూడలేవు కదా నీకు.
మా అమ్మ పోలికి లేరులే.
అమ్మాయి కట్టమా?
మా అమ్మకి నల్లగా కాదు, మా అమ్మ
మీ అప్ప ఒక మాట చెప్పినాడు.
ఏం చెప్పా?
7 మంది కొడుకులు, 6 మంది కోడళ్ళు, 300 మంది కదా, 15 మంది పలకప్పులు ఏమేమి సేద్యాలు చేస్తారు చూసుకోరా నా కొడక.
ఎవరినే?
నన్నే
నిన్న నింది మా చేత సేన బాగుండా అయిపోయా.
ఏమట్లా
మా చిన్నతో వాడు అంగలేడు ఇంతవరకు ఏడు తేడాడు చేస్తాడు అక్కడే వెళ్ళిపోయింది పాపమా. మా చిన్నతో అంగలేడు ఇంకా మా చేత సేన అలకోలం పట్టిపోయింది.
ఏమట్లా
వాడు చిన్న సిగరెట్లు తాగే అన్నా, వాడు చిన్న సిగరెట్లు తాగేది బాగేం లేవు, బార్లు బార్లు బీర్లు తాగేది.
తాగేది
ఈ నడంలో కోలారు మరిగినాడు కాలేజ్ పిల్ల కళ్ళ కొట్టేకి
కాలర్కి ఇంటికో
అవునా?
మొత్తం లవ్లా.
కేబుల్ అది చూసుకో సమయం లైవ్ అంటారు కదా.
వేస్తా ఉంటారు, పర్వాలేదా? అయితే మా అయిపోయి మాట చెప్పు, వానికి ఎద్దులేను కావున మేము చేత చక్కగా చేస్తాం ఇట్లా.
ఏమని కావున సరే
మేము 4 గంటలకు రాత్రికి లేస్తాం చేసాకే మా పెళ్ళాలను చేయనిస్తాం ఇట్లా.
ఒక కేబుల్ పీకు, ఒక కేబుల్ ఒకటి పీకు కూర్చో.
వాళ్ళకు కూడా తెలుసు శైలా పిల్లలు నాకు
ఏమని ఏమనుకోండవా?
సౌండ్ అంతే ఉండే, ఒక కేబుల్ పీకు కూర్చో.
షేట్ నా కొడుక
మిషన్లో అన్నీ
కేబుల్
అన్ని పర్ఫెక్ట్ గా పనిచేస్తాయి,
మడకలకి కార్లన్నీ పేసి ఎత్తిపెట్టారా?
ఒకటి ఒకటి పీకు కూర్చో అట్లా.
అన్ని ఏమి అన్ని కరెక్ట్ గా ఉండేదా?
కరెక్ట్గా ఉంటే సేద్యం చేసి అట్లే ఇంకా
కొడక సేద్యాలు సేద్యాలు చేసేకే అంటే
కేబుల్ ఒకటి పీకు కూర్చో మళ్ళా.
సేద్యాలకే
మీ చిన్న తమ్ముడు వాడు పని పడి చేస్తా అల్లా డబ్బాగా ఉండిపోయాడు నా కొడుకు.
ఉన్నాడు.
మన వేళ చేసే సేద్యాలు అని చెప్పేసి చేయిస్తా ఉండలా.
చేయనిచ్చానులా ఒట్టి పెడతానారైతే చేసుకుని తిన్నాము, పర్వాలేదు.
ఆహా, నువ్వు బెరుకు కొట్టు. మా ఎప్పటికో మాట చెప్పు, వంగతోటి పోయి వంగిపోయింది, మునగతోటి మునిగిపోయింది, ఆగతోటి పోయి ఆరిపోయింది,
ఏమని వంగిపోయింది
క్లీన్ అంటాను కదా, ఒకటి పీకు కూర్చో అంటాను.
అంటే పాలతోటి పాడైపోయింది అని చెప్పి ఒక తుపాకి వేసి ఒక జత ఎద్దులు తెచ్చిస్తే కలిసి మంచి సేద్యాలు చేస్తాము, లేకపోతే ఏడంతల అద్దాల గాజు మేడకి ఏడు వాకాళ్ళు నీకు మా అప్పనికి ఇద్దరికి పునక పగిలిపోతుందని చెప్పు.
లేకుంటే నాకేరా
మా అప్పటి అట్లా ఉంటావు కదా అందుకే
మీ అప్పచేతులు ఉంటే నాకు పగిలి పనిలేమే. ఏ
ఉండు మన అట్లా చెప్పబట్ల స్టేజ్ బాగుంటుంది ఆ మాట చెప్పబ్బా.
ఆ మాట చెప్పు, ఆయన ముందుగానే బాగా కొడతాడు కాళ్ళంటే.
ఏం పర్వాలేదు, ఇది పోలీసు నువ్వు పోలీసు నాకేమే
నువ్వా కుక్కడా రెడ్డప్ప
తలారి అట్ట రాములొచ్చిన చెరువుల కింద మధ్యమాన మునుగుల కింద రెడ్డి వారి చేతులు ఏ రీతికున్నాయి?
పా మడకల కింద చాలా బాగున్నాయి పా.
ఏమరా?
బా మీ సేద్యాలు ఎట్లన్నా కానీ నీ కొడుకులు ఉన్నారే.
అవునా?
ఏమన్నా కొడుకులు నీ కొడుకులు భలే వాళ్ళునే.
రెడ్డి వారి కొడుకులు కదా, అట్లా ఉంటుంది.
మన సేద్యాలు చూడల్లా.
ఏమి
ఆకితాటికి హరిగాటికి పోయి మునుగుతాటికి పోయి మునిగిపోయి చెరుగుతాటి చెదలెక్కి పాకతాటికి పాడైపోయింది.
తలారి
లాస్ట్లో పెట్టిన ఎర్రగుడ్లు
ఎర్రగుట్లు కాదు, ఎర్రగట్లు.
అవే గడ్డన్నీ లోపలికి ఆకలన్నీ పైకి ఎండిపోయినాయి.
అవును, ఎక్కడ గట్లు లోపలే ఉంటాయి, ఆకులు పైన ఉంటాయి కదా, ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి కదా.
12 మంది పాలి కాపులు, 60 మంది కూలి కాపులు, 300 మంది జీతగాళ్ళు, 7 మంది కన్ను కుమారులు, 6 మంది కోడాళ్ళుండగా రెడ్డి వారి చేతులు అలా అయిపోయినాయా?
అవునుపా.
పెద్ద కొడుకు రామరెడ్డి ఏమని తెలిపాడు అని?
ఏమని తెలిపాడు? చిన్న కొడుకు వెంగళరెడ్డి ఎక్కేది బస్సు దిగేది బస్సు బాగేపల్లి పోయి బర్ల కూర్చుకుంటే చింతామణి పోయి సిగరెట్ తాగేది, బాలారికి పోయేది, కాడి పిల్లలు కన్నుకొట్టేది. అందుకే ఆయన చాలా అనుకూలం అయిపోయినాడు. దూరదేశం ఎక్కడైనా వెళ్ళి ఎద్దులు తీసుకొచ్చిస్తే సేద్యము.
లేకపోతే
ఏడంత శ్రద్ధాల వాడికి 7 వాకాలు పెట్టేసి లాస్ట్లో కొనుక్కోకలు కొడతారంట.
ఎవరికి నువ్వు తగ్గించేస్తావు?
నాకు
నువ్వు ఒక్కొక్కరు వచ్చి ఒకేళ్ళు పెడతాను, మేము ఉన్నాడా? తలారి కొండంత రెడ్డిని అనుండగా నా యొక్క నెగటిలో ఏడా కింద పెట్టి వీలు లేదు కదా అని ఇంత సమయమునలోకి ఎద్దుల వారం బయలుదేరల్లా.
అవునప్పా,
కన్ను తల్లి మాటలేని కడప వాకలేని దాటను, ఇల్లాల మాటలేని ఇల్లు వాకలేని దాటను కదా.
ఈ మాట నువ్వే చెప్పాలి.
రెడ్డి వారి హాకినాన్ని నా యొక్క భార్య దర్శన పిలవనపురా పిలు.
ఆగినని అమ్మని పిలుచుకుంటా పోతానని లేప్ప.
ఏమి అదే అదే పిలు వస్తుంది.
అమ్మా నువ్వు పో, నువ్వు పో. ఓ ప్రియతమ్మా నరమది.